హుజూరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్టును నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు జమ్మికుంట పట్టణంలోని బస్టాండ్ సమీపంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంటనే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Jammikunta municipal chairman Takkalapalli Rajeswararao, society chairman Ponaganti Sampath, గౌరవ కౌన్సిలర్లు గాజుల భాస్కర్, పాతకాల రమేష్, నాయకులు పొనగంటి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
నేను వస్తున్నా, మా ఫోన్లను కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మరి పోలీసు వారు ఫోన్ ట్యాపింగ్ చేస్తారని మేము వస్తున్నాం, మాకు టైం ఇవ్వండి అంటే మరి టైం తీసుకొని పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత సిఐ గారు ఆ ఎమ్మెల్యే గారిని చూసి వెంటనే వెహికల్ ఎక్కి పోతూ ఉంటే ఎమ్మెల్యే గారు సిఐ గారితో, సిఐ గారు మేము టైం తీసుకొని మీ ఏసీపీ గారితో టైం తీసుకొని రావడం జరిగింది. మరి మీ ఏసీపీ గారు టైం ఇప్పుడు ఇస్తేనే మేము వచ్చినాం, మరి మమ్మల్ని చూసి నువ్వు బయటికి వెళ్ళిపోతా ఉన్నావు, మా అప్లికేషన్ తీసుకో, మా ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మరి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మరి పోలీసు వారు చేస్తూ ఉన్నారు కాబట్టి మా అప్లికేషన్ తీసుకోమంటే తీసుకోకుండా వాగ్వాదం దిగిన సిఐతోని ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులు కూడా ఆడ మాట్లాడడం జరిగింది. దాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు మా విధులకు ఆటంకాలు కల్పించారని ఇవాళ ఎమ్మెల్యే గారి ఇంటికి ఒక దొంగనో ఒక లేకపోతే రౌడీ చీర ఇంటికి పోయినట్టు పోయి తలుపులు గుద్ది డోర్లతోని గుద్ది ఇంట్లోకి చొరబడి మరి ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేసే తరుణంలో మరి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారు ఈరోజు పోయి సంఘీభావం తెలవడానికి పోతే కూడా అక్కడ ఇవాళ పోలీసు వారు ఒక మాజీ మంత్రి అని చూడకుండా, ఒక తెలంగాణ ఉద్యమకారుని కూడా చూడకుండా ఇవాళ మీరందరూ చూస్తున్నారు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీ అందరి నేతృత్వంలో ఇలా జరగడం జరిగి అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ పోయినా ఇంకా మంత్రులు జగదీశ్వర్ రెడ్డి గారిని కానీ, ఇంకా శంకర్ నాయక్ని కానీ, మన ఎర్రవల్లి సీనన్న కానీ చాలా మందిని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.